రిపోర్ట్స్ చూసి కావ్యకు పిచ్చి పట్టింది అంటూ కొట్టబోయిన రుద్రాణి చెంప పగలగొట్టిన రాజ్. ఇదంతా ఎలా జరిగిందో వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ఇక కావ్య తన చేతిలో ఉన్నటువంటి బిడ్డ తన పేగు పంచుకు పుట్టిన బిడ్డ కాదు అని చెప్పి వాదిస్తూ ఉంటే కుటుంబం అంతా కూడా ఒక మాట మీదకి వచ్చారు. ఎంతో కొంత కావ్య వైపు నుంచి ఆలోచించి చూడాలి కదా, కన్న తల్లి, దానికి ఆ స్పర్శ తెలీదా? తొమ్మిది నెలలు తన బిడ్డను తన కడుపులో మోసినప్పుడు దానికి బయటకొచ్చినటువంటి బిడ్డ, తన చేతుల్లో పడ్డటువంటి బిడ్డ తన బిడ్డో కాదో తెలియకుండా ఉండదండి అని సుభాష్ తోటి అపర్ణ అంటుంది. అలాగే కుటుంబం అందరితో కూడా అపర్ణ అదే మాట మాట్లాడేసరికి ఇక రాజ్ కూడా, మీరు అనకముందే నేను అదే ఆలోచించానమ్మా, కావ్య మాటల్ని కూడా మనం లెక్కలోకి తీసుకోవాలి కదా అని అనుకుంటున్నాను. అందుకే కావ్య అడిగినట్టుగానే నేను ఎలా అయినా సరే ఆ బిడ్డ గురించి ఆలోచించాలనుకుంటున్నాను అంటాడు. దాంతో ఇందిరాదేవి వెంటనే మంచి ఆలోచనరా, ఏం చేద్దామంటావు అంటే వెంటనే అప్పు అయితే బావా డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే సరిపోతుంది అంటుంది. ఒక్కసారిగా రాహుల్కి రేఖకి షాక్ తగిలినట్టు అవుతుంది. ఎందుకంటే డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ బిడ్డ కావ్య బిడ్డ కాదు అని బయటపడిపోతుంది. సుభాష్ అయితే మంచి ఆలోచన, కానీ నా కోడలు ఎందుకు ఒప్పుకుంటుందో లేదో తెలీదు అంటే ఒప్పిద్దాం, ఎలా అయినా ఒప్పించి ఖచ్చితంగా డిఎన్ఏ పరీక్షలకు వెళ్లాల్సిందే అని చెప్పి చెప్దాం అని ఇక కుటుంబం అంతా కూడా నిర్ణయించుకుంటారు. ఈలోపు రుద్రాణి అయితే మినిస్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రయత్నిస్తున్నటువంటి ప్రయత్నాన్ని ఎలా అయినా ఆపాల్సిందే మీరు అని చెప్పి చెప్తుంది. ఇక అపర్ణ కావ్య చెప్పిన మాటలకు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే ఆ రిపోర్ట్స్ ఖచ్చితంగా తను నా బిడ్డే అనే విధంగా వస్తాయి, మీరెవరూ కంగారు పడకండి అని చెప్పేసి అంటుంది. రాజ్ ఆ రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఫ్యామిలీ అంతా కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఈలోపు రుద్రాణి వచ్చి, ఏంటి అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నట్టున్నారు రిపోర్ట్స్ కోసం, ఖచ్చితంగా ఆ రిపోర్ట్స్ కావ్య బిడ్డే అని చెప్పి వస్తాయి అని అంటుంది. అంత కన్ఫామ్గా ఎలా చెప్పగలుగుతున్నారు మీరు అంటుంది కావ్య. ఎందుకంటే నీ చేతిలో ఉంది నీ బిడ్డ కాబట్టి, నీకంటే బుర్ర లేదు కాబట్టి కన్న బిడ్డని గుర్తించలేని స్థితిలో ఉన్నావు అని అంటే ఏం మాట్లాడుతున్నారు, అసలు ఎలా మాట్లాడుతున్నారో తెలుస్తుందా అత్తయ్య మీకు అంటుంది స్వప్న. అనేసరికి ఏ నువ్వు నోరు మూసుకునుండు, మీ చెల్లికి మతి భ్రమించినట్టుంది, అందుకే కన్నబిడ్డ ఎవరో కూడా తను తెలుసుకోలేని స్థితిలో ఉంది. అయినా తన చేతిలో ఉన్నది తన కన్నబిడ్డ కాకపోతే మరి తన కన్నబిడ్డ ఎక్కడున్నట్టు అనగానే అది తెలుసుకోవడానికే కదా ఈ ప్రయత్నాలన్నీ అని చెప్పి అప్పు అంటుంది. మీ ముగ్గురు అక్క చెల్లెళ్ళు తానా అంటే తందానా అనుకుంటూ భజన బృందంలో తయారైపోయారు. కావ్య ఏదంటే దానికి మీరిద్దరూ వత్తాసు పలుకుతూ దాని పిచ్చిని ఇంకా ముదిరేలా చేస్తున్నారు అంటే పిచ్చ, ఎవరికి పిచ్చంటున్నారు మీరు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అప్పు అనేసరికి పిచ్చి కాకపోతే కావ్యకు పిచ్చి పట్టింది అని అంటుంది. ఈలోపు ఇక వెంటనే కావ్య అయితే ఏంటి నాకు పిచ్చి పట్టిందా, ఎందుకు నాకు పిచ్చి పట్టిందంటున్నారు అని అనగానే, ఎస్ నీకు పిచ్చే పట్టింది కావ్య, లేకపోతే కన్న బిడ్డని చేతుల్లో పెట్టుకుని ఈ బిడ్డ ఎవరి బిడ్డో నా బిడ్డ కాదు మారిపోయింది అని చెప్పని అంటున్నావు అని అనగానే, ఇక్కడ నా కుటుంబం అంతా నాతో ఏకీభవించి ఖచ్చితంగా కావ్య చెప్తుంది నిజమై ఉండొచ్చు అని చెప్పేసి ఆలోచిస్తుంటే మీకు మాత్రం ఇలా ఎందుకు అనిపిస్తోంది, అసలు మీరెందుకు ఈ విషయంలో తెగ ఇదైపోతున్నారు అని చెప్పని అంటుంది. నేనేమైపోయానే, నాకేమవసరం ఇదవ్వడానికి, అయినా నాకు ఒక విషయం తెలియక అడుగుతాను రాజ్, డిఎన్ఏ పరీక్షలు చేయిస్తే తప్ప ఈ బిడ్డ నీ బిడ్డ అని చెప్పి నువ్వు నమ్మవా అని అంటే, అత్త ఇక్కడ సమస్య నేను నమ్మటం కావ్య నమ్మటం గురించి కాదు, కావ్య అంటున్న అను పడుతున్నటువంటి అనుమానమే నిజమైతే మనది కాని బిడ్డను మనం జీవితాంతం పెంచుతాం కదా, ఒకవేళ తను పడుతున్నది అనుమానమే అని చెప్పి బయటపడిందనుకో అప్పుడు ఇబ్బందే లేదు అంటూ ఉంటాడు. ఈలోపే ఇక రిపోర్ట్స్ రానే వస్తాయి. రాజ్ అయితే ఆ రిపోర్ట్స్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏమైందిరా, రిపోర్ట్స్ ఏమని వచ్చాయి అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక అందరూ కూడా వెయిట్ చేస్తుంటే రిపోర్ట్స్లో ఆ బిడ్డ కావ్య బిడ్డే అని వచ్చిందమ్మా అంటాడు. ఏంటి ఆ బిడ్డ ఆ బిడ్డ నా బిడ్డ అని చెప్పని వచ్చిందా అంటుంది కావ్య. అవును కావ్య,
ఆ బిడ్డ నీ బిడ్డ అనే రిపోర్ట్స్ వచ్చాయి అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఏదో మోసం జరిగిందండి, ఖచ్చితంగా ఏదో మోసం జరిగింది. ఎవరైతే నా బిడ్డను ఎత్తుకెళ్లారో వాళ్ళకి ఇక్కడ జరుగుతుందంతా తెలిసే ఉంటుంది. లేదా రిపోర్ట్స్ తీయడానికి వచ్చినటువంటి శాంపిల్స్ తీసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళైనా చెప్పుండాలి. ఎవరు తీసుకెళ్లారో ఈ ఇంట్లో వాళ్ళకి కానీ శాంపిల్స్ తీసుకెళ్లిన వాళ్ళకి కానీ తెలిసి ఉండాలండి. వాళ్ళని పట్టుకుందాం పదండి అంటే, కావ్య ఆగు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటాడు రాజ్ అయితే. వెంటనే అత్తయ్య మోసం జరుగుతోంది, ఎవరు మనల్ని కావాలనే మోసం చేస్తున్నారు. తను నా చేతిలో ఉన్న బిడ్డ నా బిడ్డ కాదత్తయ్య, నిజం చెప్తున్నాను, నా బిడ్డ కాదు అంటూ ఉంటుంది. అంటూ ఉండేసరికి రుద్రాణి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ, బావుందిరా నీ భార్య పద్ధతి, ఒక పక్క నుంచేమో కన్న బిడ్డని చేతిలో పెట్టుకొని నా బిడ్డ కాదు అంటుంది, మరో పక్క నుంచేమో ఎవరో మనల్ని మోసం చేస్తున్నారు అని చెప్పేసేసి అంటుంది. ఏంట్రా ఇది, అసలు మనల్ని మోసం చేయాల్సినంత అవసరం ఎవరికుంటుంది చెప్పు? అంతేకాదు అసలు ఈ రోజుల్లో బిడ్డను మారిస్తే అంత ఈజీగా తీసుకుని వెళ్ళిపోవటం కుదురుతుందా? ఒక పక్క నీ భార్యతో పాటు ఎంతో మంది ప్రసవించుంటారు. పోనీ అలా ఏమైనా మారిందా అంటే నలుగురు ఐదుగురికి కలిపి ఒకేసారి అయితే డెలివరీ చెయ్యరు కదా. డెలివరీ చేసిన తర్వాత బిడ్డను తీసుకొచ్చి మన చేతికిచ్చారు. ఆ బిడ్డను తీసుకెళ్లి కావ్య పక్కన పడుకోబెట్టాం. ఇక ఆ తర్వాత బిడ్డను తీసుకుని ఇంటికి వచ్చాం. ఇంతలో ఎక్కడ మారిపోయిందని చెప్పి నా బిడ్డ కాదు అంటోంది. కళ్ళు తెరిచి చూసినప్పుడు తన ఎదురుగా ఉన్న బిడ్డ ఇప్పటి వరకు తన చేతిలో ఉంది కదరా అంటూ ఉంటే నాకు అదే అర్థం కావట్లేదత్తా అంటే, ఇంకా ఆపుతారా ఇంకా ఆపుతారా మీ విశ్లేషణ? కన్నదాని నాకు తెలీదా?
కళ్ళు తెరిచేసరికి నా పక్కనున్నది నా బిడ్డ కాదు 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 అంటుంది కావ్య. ఎలా చెప్పగలవు అంటుంది రుద్రాణి. ఎలా చెప్పగలనంటే తొమ్మిది నెలలు నా కడుపులో నన్ను తన్నింది, నా కడుపులో తన చేతులతో చిన్ని చిన్ని చేతులతో స్పర్శించింది, నా కడుపులో ప్రతి క్షణం తను తన శ్వాసని వదులుతూ శ్వాస తీసుకుంటూ ఉంది. అలాంటి నా బిడ్డ ఊపిరి శ్వాస నాకు తెలియవా? తను తీసుకుంటున్న ప్రతి శ్వాసలోనూ నేను లేను. నా కడుపులో ఉండగా తను తీసుకున్న శ్వాస ఊపిరి కాదు, తను నా బిడ్డ కాదు అని చెప్పటానికి తన స్పర్శ నాకు తెలుస్తుంది. తను ఆప్యాయంగా నన్ను హత్తుకొని కూడా హత్తుకోదు, మీరే చూడండి కావాలంటే అంటూ ఉంటుంది. పిచ్చి పట్టిందిరా, ఎందుకు ఇలాంటి దాని గురించి నువ్వు ఆలోచించటం ఇక్కడ? ఏంటి కావ్య, నీకు పిచ్చి పడితే బిడ్డను మాకు అప్పగించి వెళ్ళి పిచ్చాసుపత్రిలో చేరు, అంతేకాని ఇక్కడ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకు అంటూ ఉంటే, మమ్మీ నువ్వెందుకు మాట్లాడి అనవసరంగా మాటలు పడతావు అంటుంది రేఖ. నీకేం తెలియదు నోర్మి, ఈ కావ్య దానికి పట్టిన పిచ్చిని బయటకు కనపడివ్వకుండా ఇదిగో బిడ్డ మారిపోయింది అది ఇది అంటూ నాటకాలు ఆడుతోంది. అసలు మారిపోయింది బిడ్డ కాదు, ఇది దీని తల్లోనే ఏదో దూరినట్టుంది, అందుకోసమే ఇంత పిచ్చిదానిలా మాట్లాడుతుంది అని అనేసరికి ఒక్కసారిగా ఇక కోపం వచ్చేస్తుంది కావ్యకి. ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి అంటూ గబగబ రుద్రాణి దగ్గరకు వెళ్తుంది కావ్య. ఇక అంతే, కుటుంబంలో అందరూ కూడా ఆగు కావ్య అంటూ ఉండగానే రుద్రాణి అయితే రా, ఎప్పటికప్పుడు నీతో అనిపించుకోవడానికి మాటలు పట్టడానికి కొట్టించుకోవడానికి పిచ్చిదానిలా ఉన్నానా ఏంటి, ఏం చేస్తావు ఏం చేస్తావు అని కావాలని రెచ్చగొట్టేసరికి కావ్య గబగబా వచ్చి రుద్రాణి పీక పట్టుకుంటుంది. ఇక ఒక్కసారిగా రుద్రాణి నన్నే పట్టుకుంటావా అంటూ చెయ్యి లేపి కావ్యని కొట్టబోతుంది. ఇక రాజు వచ్చి రుద్రాణిని పక్కకు లాగి చెయ్యెత్తి రుద్రాణి చెంప చెల్లుమనిపిస్తాడు. నా భార్యను పట్టుకుని ఒక పక్క నుంచి నువ్వేమంటున్నావు, పిచ్చిది అంటున్నావు. మరి నువ్వు పిచ్చిది అంటున్నా కూడా నా భార్య నోరు మూసుకుని ఊరుకుంటుందా? తన మనసులో ఉన్న ఆలోచన గురించి తను చెప్పింది, అది తను అంగీకరించలేకపోతుంది వచ్చిన రిపోర్ట్ని. దాన్ని తను అంగీకరించేలా నేను చెయ్యాలి, మనందరం కలిసి తనకు అర్థమయ్యేలా చెప్పాలి. అంతేకాని నువ్వు నీ నోటికొచ్చినట్టుగా పిచ్చిదానివి అది ఇది అంటే తనే కాదు నేను ఊరుకోను. అయినా అత్తయ్య నాకు తెలియక అడుగుతున్నాను, నీ నోటికొచ్చిందల్లా మాట్లాడుతున్నావేంటి? దానికి పిచ్చి పట్టిందని ఆ పిచ్చి కాపాడు కనపడకుండా చేయటానికి తెలియకుండా చేయటం కోసం అని చెప్పి నాటకాలు ఆడుతోందని ఏంటేదేదో మాట్లాడుతున్నావు? నా భార్య నీకు పిచ్చిదానిలా కనపడుతోందా? కష్టపడి తన ఊపిరిని బిగబట్టి తను బ్రతికినా చచ్చినా పర్వాలేదని చెప్పి ప్రాణాలకు తెగించి ఆ బిడ్డను కంది. ఏ నీకు తెలీదా? అలాంటి నా భార్యను పట్టుకుని నీ నోటికొచ్చిన మాటలు మాట్లాడుతూ ఉంటే వింటూ కూర్చోటానికి నేను చేతులకు గాజులు తొడుక్కునలేను అంటూ ఉండగానే రాహుల్ వచ్చి, చూడు రాజ్, మాటి మాటికి మా అమ్మ మీద చేయి చేసుకుంటే అంటూ ఉంటే మాటి మాటికి మీ అమ్మ మా విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే ఎవరూ మాట్లాడరు. కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఒక పక్క నా భార్యకు అత్తగారైన నా తల్లుంది, ఆవిడే మాట్లాడిన మాటలు ఈవిడెందుకు మాట్లాడింది? అసలు ఎవరికీ లేని బాధ ఈవిడికెందుకు వస్తోంది? కొంపదీసి కావ్య అంటున్నట్టుగా నువ్వే బిడ్డల్ని మార్చావా ఏంటి? కావ్య అంటోందే నిజమా ఏంటి అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు రాజ్ అని అంటుంది రుద్రాణి. వెంటనే రాజ్ అయితే, ఇది గనక నిజమైతే దేవుడు నాతో ఇప్పుడు ఏ పలుకులైతే పలికించాడో ఏ మాటలైతే మాట్లాడించాడో అదే కనుక నిజమైతే నీకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోతాయత్త, జాగ్రత్త. ఇదే నేను ఫైనల్గా చెప్తున్నాను. ఈ మాట నిజం కాకుండా ఉండేలా చూసుకో. ఏ మాత్రం ఇది నిజమైనా నువ్వే ఆ బిడ్డల్ని మార్చినట్టు కనుక తెలిసిందా నీకు ఈ భూమి మీద నూకలుండవు. మరుక్షణం నా చేతిలోనే నీకు చావు ఉంటుంది, జాగ్రత్త అంటాడు రాజ్. దాంతో ఒక్కసారిగా కొంచెం జంకుతుంది రుద్రాణి. ఇక ఈ విధంగా మొత్తం మీద రుద్రాణి చెంప పగలగొట్టడంతో పాటు గట్టి వార్నింగే ఇస్తాడు రాజ్. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయడం, వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మరి వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.